చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలో రాగిమానుపెంట రోడ్డుపనులను ఎమ్మెల్యే మురళీమోహన్, కలెక్టర్ సుమిత్ కుమార్ ప్రారంభించారు. చిత్తూరు బంగారుపాళ్యం మార్గంలో 8 కిలోమీటర్లు రోడ్లు దయనీయ స్థితిలో ఉండటంతో 20 గ్రామాల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. స్థానికుల విజ్ఞప్తిపై వెంటనే అనుమతులు మంజూరు కావడంతో పనులు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు మోక్షం కలిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారి సారథ్యంలో ఈరోజు భూమి పూజ కూడా చేయడం జరిగింది. బంగారుపాలెం నుంచి రాగిమానుపెంట రోడ్డుకి వెళ్ళాలంటే అదృష్టం బాగుంటే ఇంటికి చేరతారు, లేకపోతే ఆసుపత్రికి చేరతారు అన్నటువంటి పరిస్థితి ఉండేది. ఒకవేళ కాలం కలిసి రాకపోతే కాటికి కూడా పోయే పరిస్థితి ఉండేది. అంత దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఈ రోడ్డు ఉండేది. గడిచిన 5 సంవత్సరాల్లో ఒక్క రోజు కూడా ఈ రోడ్డు మీద తట్టడ మట్టేసినటువంటి పాపాన పోనటువంటి ఆ నాయకత్వాన్ని చూసి విసిగిపోయినటువంటి బంగారుపాలెం ప్రజలు బంగారుపాలెం నుంచి రాగిమానుపెంట దాకా గ్రామ గ్రామాన మమ్మల్ని ఆదరించారు. అందుకనే ఆ రుణం తీర్చుకునే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఇక్కడ బంగారుపాలెం నుంచి రాగిమానుపెంట రోడ్లో 8 కిలోమీటర్ల వరకు రోడ్డు వేస్తుంది. దాదాపుగా ఒక 20 సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఎక్కడైతే క్లిష్టమైనటువంటి సమస్యలు నీళ్లు పారే అవకాశం ఉంటుందో అక్కడంతా కూడా సీసీ రోడ్లు వేసి దాదాపుగా 1.2 కిలోమీటర్లు 5.5 మీటర్ల వెడల్పుతో సీసీ రోడ్డు వేసి పటిష్టంగా.